Palnadu జిల్లా narasaraopet ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రాంగణంలో కాంట్రాక్టు నర్సులు ఆందోళన చేశారు. వైసీపీ ప్రభుత్వం నూట పదిహేను జీవో తెచ్చి ఏఎన్ఎంలకు శిక్షణ ఇచ్చే స్టాఫ్ నర్సులు నియమిస్తున్నారు. అన్ని అర్హతలు ఉండి పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టు నర్సులకు అన్యాయం చేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పారు. కరోనా విపత్తులో ఫ్రంట్ వారియర్స్గా సేవలు అందించిన ఉద్యోగులు స్టాఫ్ నర్సులేనని వ్యాఖ్యానించారు. సచివాలయంలో ఏఎన్ఎంలు సేవలు అందించిన వారికి శిక్షణ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా నియమించడం న్యాయం కాదన్నారు. ఎమర్జెన్సీ, క్యాజువాలిటీ, డెలివరీ రూమ్స్, థియేటర్లో సేవలు అందిస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
Narasaraopet అండి, palanadu డిస్టిక్ ఏరియా వైద్యశాల కాంట్రాక్ట్ సిబ్బంది మాట్లాడుతున్నాము. మేము ఇక్కడ స్ట్రైక్ చేయడానికి గల కారణం ఏంటంటే, పోయిన government Y S R C P government one one five G అని చెప్పి తీసుకొచ్చి ఏఎన్ఎంస్ గా ఫీల్డ్ వర్క్ చేస్తున్న ఏఎన్ఎంస్ ని తీసుకొచ్చి ఇంటెన్సివ్ పీరియడ్ టూ ఇయర్స్ అని చెప్పేసి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఏదైనా నోటిఫికేషన్ ఇవ్వండి, మెరిట్ లిస్ట్ లో తీసుకోమని చెప్పండి, అంతవరకే. కానీ మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ బేసిక్ లో వర్క్ చేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్స్ లో, అన్ని వింగ్స్ లో మేము వర్క్ చేస్తున్నాము. మమ్మల్ని తీసి పక్కన పెట్టేసి వాళ్ళని తీసుకొచ్చి రెగ్యులర్ పోస్టింగ్ కింద వాళ్ళని అలాట్ చేయడం ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించండి. పోయిన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు వాళ్ళకి తెలుసు. ఏమి జరుగుతుందనేది మాకు తెలియకుండా లోపల లోపల కొత్త జీవోలు క్రియేట్ చేసుకొని వెళ్తూ వెళ్తూ వాళ్ళకి చేసి వెళ్ళారు ఆ కార్యక్రమాలు. అవి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు మా దృష్టికి కూడా రాలేదు. కానీ తీరా మాకు అన్యాయం జరిగిందని మాకు తర్వాత ఇప్పుడు తెలిసింది. ఒక విషయం అంటే ఏఎన్ఎంస్ చెప్తున్నారు, మేమేమో ట్రైనింగ్ వస్తామని మేము అడగలేదు, మాకు పోస్టింగ్ ఇవ్వమని మేము అడగలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కా చెల్లెలలాగా ఉండే మా మధ్య మీరు తగాద పెట్టిపోయారే తప్పితే వాళ్ళకి న్యాయం జరగలేదు, మాకు న్యాయం జరగలేదు.